కుప్పం సంఘమిత్రుల యూనియన్ అధ్యక్షులు పాండు జన్మదినం సందర్భంగా కుప్పం నియోజకవర్గం టీడీపీ కార్యకర్తల సంక్షేమ సంఘం అధ్యక్షులు త్రిలోక్ ఆధ్వర్యంలో ఆయన ప్రియ శిష్యులు పాండు చేతుల మీదుగా భారీ కేక్ కట్ చేసి పంచిపెట్టడం జరిగింది. ఈ పుట్టినరోజు కార్యక్రమంలో ఏజీ ప్రసాద్, బాబు, కిరణ్, సంఘమిత్రుల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకులు మరియు సంఘమిత్రులు పాల్గొన్నారు.
సరే పాండు. చూడప్పా పాండు.
పాటనా పాడమ్మా
ఉండు, ఉండు, ఇస్తాను. ఐడా. ఇంకా కావాలా?